nigha5tvnewschannelకి స్వాగతం, సుస్వాగతం. మహా విశాఖపట్నం నగరపాలక సంస్థ 2024 సంవత్సరమునకు సంబంధించి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై పాత్రికేయ సమావేశాన్ని నగర మేయర్ శ్రీమతి గొలగాని హరి వెంకట కుమారి మాట్లాడుతూ,
ప్రథమ స్థానము పురస్కారాన్ని అక్టోబర్ 23న రాష్ట్ర మున్సిపల్ మంత్రి చేతుల మీదుగా జీవీఎంసీ కమిషనర్ డాక్టర్ సంపత్ కుమార్ అందుకోవడం జరిగింది. అలాగే నగర పర్యావరణ పరిరక్షణ, అలాగే పరిశుభ్రత, ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టినందుకు గాను మనకి మొన్ననే ఒక అవార్డు రావడం జరిగింది. అందులో బెస్ట్ పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కేటగిరీలో ప్రథమ స్థానము 2024 సంవత్సరంకు సంబంధించి Public Relation Society of India నుండి జాతీయ అవార్డును జీవీఎంసీ దక్కించుకుందని, అలాగే ఈ అవార్డులు ప్రజల సహకారంతో జీవీఎంసీకి లభించాయని తెలియజేస్తున్నాము. అలాగే ప్లాస్టిక్ రహిత నగరంగా విశాఖను తీర్చిదిద్దేందుకు, భావితరాలకు పర్యావరణ హితమైన విశాఖను అందించేందుకు జీవీఎంసీ 2025 జనవరి 1వ తేదీ నుండి విశాఖ నగరంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను నిషేధిస్తూ ఆ దిశగా ప్రజల అవగాహన కొరకు 45 రోజులు ఈ కార్యక్రమాన్ని మనము చేపట్టడం జరిగింది. జనవరి 1 నుంచి మనము ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉత్పత్తులు సరఫరా, విక్రయం, వినియోగించిన వారిపై చట్టమైన చర్యలు జీవీఎంసీ చేపడుతుందని తెలియజేస్తున్నాము. అలాగే ఆ దిశగా విశాఖ నగర అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఎకో వైజాగ్ అభివృద్ధికి, ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువుల నుండి విశాఖ నగరానికి విముక్తిని కలిగించేందుకు సహకరిస్తున్న ప్రజాప్రతినిధులకు అండ్ కౌన్సిల్ సభ్యులకు, ప్రజా సంఘాలకు అండ్ నివాసిత సంక్షేమ సంఘాలకు, స్వచ్ఛ విశాఖ అంబాసిడర్లకు, సినీ క్రీడా ప్రముఖులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు మరియు ముఖ్యంగా విశాఖ నగరం నిత్యము పరిశుభ్రంగా ఉండేందుకు చిత్తశుద్ధితో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, సహకరిస్తున్న విశాఖపట్నం నగర ప్రజలకు మహా విశాఖపట్నం నగరపాలక సంస్థ తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి విశాఖ నగర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ విశాఖ నగర పర్యావరణ సంరక్షణకు పరిసరాల పరిశుభ్రతకు నిరంతరం కృషి చేస్తానని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువుల ఉత్పత్తి, విక్రయం, సరఫరా, వినియోగాలను వ్యతిరేకిస్తానని, పర్యావరణ హితమైన వస్తువుల వాడకం ద్వారా విశాఖ నగరాన్ని పరిశుభ్రత, పచ్చదనంతో ప్లాస్టిక్ రహిత విశాఖ నగరంగా తీర్చిదిద్దుటకు నా వంతు కృషి చేస్తానని, ఈ విశాఖ నగరాన్ని ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన నివాస ప్రాంతంగా భావితరాలకు అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.